మొత్తంగా మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే అతను నేరుగా పైకి వెళ్ళిపోయి హ్యాపీగా పడుకున్నాడు. సో డే టైంలో మాత్రం విభూది రుద్రాక్ష వేసుకుని అఘోరిలాగా జనంలో తిరుగుతూ ఉన్నారనమాట. సో ఇతను ఫేక్ అని చెప్పేసి ఫైనల్ చేశాం.
సో ఇప్పుడు ఒకసారి టైం చూడొచ్చు, ట్వెల్వ్ అవుతుంది, ట్వెల్వ్ ఓ క్లాక్. సో దాదాపు మేము ఇక్కడికి వచ్చి టూ అవర్స్ అయింది. ఈ టూ అవర్స్ నుంచి మేము అబ్జర్వ్ చేసినట్టయితే ఇందాక ఒక్క టెన్ మినిట్స్ బ్యాక్ ఒక సెకండ్ అయితే నేను నిజంగానే ఒక ఆ, అఘోరి వచ్చారనమాట ఇక్కడికి. నేను అది నిజం అనుకున్నాను. ఇక్కడ కనిపిస్తున్న వెనకాల చూడొచ్చు, జై ఆ, అఘోరి కాళీ టెంపుల్ అని ఉంది. అఘోరీస్ వచ్చినట్టయితే ఇక్కడ ఆ, మణికర్ణిక ఘాట్కి వచ్చినట్టు ఫస్ట్ వాళ్ళు ఆ, దేవుడిగా పూజిస్తున్నటువంటి అఘోరి కాళీ టెంపుల్ ఉంది. అక్కడికి వెళ్ళి పూజ చేసిన తర్వాత వెళ్ళి తింటారేమో అని నేను అనుకున్నాను. నేను టెంపుల్ దగ్గరికి వెళ్ళాడు, పూజ చేశాడు, తర్వాత నేరుగా అలా పైకి వెళ్ళిపోయి అలాగే అలాగే బయటికి వెళ్ళిపోయాడు. ఇక్కడ వరకు ఇప్పటి వరకు అయితే మాత్రం ఎవరు అఘోరీస్ అయితే రాలేదు, వచ్చి తినలేదు అనమాట. ఎలాంటి శవాన్ని భోజనంగా భక్షించలేదు. సో నేను ఇక్కడ వచ్చిన తర్వాత ఆ కొంతమంది వేదాంతులతో మాట్లాడి నేను తెలుసుకున్నది ఏంటంటే, అఘోరి తత్వం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో జన సంచారంలోకి రారు. ఈ ఫేజ్ స్పెషల్ అకేషన్, మన శివునికి సంబంధించిన స్పెషల్ అకేషన్ శివరాత్రి కానీ కుంభమేళ లాంటి టైంలో మాత్రమే జనాల్లోకి రావడం జరుగుతుంది. అండ్ జనాలతో వాళ్ళకి ఎలాంటి ఇంటరాక్షన్ ఉండదు. ఎప్పుడు వచ్చారు, ఎలా వచ్చారు అనే విషయం కూడా వారికి తప్ప ఎవరికి తెలియదు అనమాట. సో ఎవరైతే మనకు సొసైటీలో నేను అఘోరిని అని చెప్పుకొని తిరుగుతున్నారో వాళ్ళందరూ కూడా కేవలం విభూది పూసుకొని తిరుగుతున్న వాళ్ళే. అఘోరి తత్వం కలిగిన వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జన సంచారంలోకి రాదని నేను చేసిన రీసెర్చ్ లో నాకు తెలిసింది. అండ్ ఇక్కడ కూడా ఈ దాదాపు టూ అవర్స్ నుంచి స్పెండ్ చేసినప్పుడు కూడా ఏ చాలా మంది ఇప్పుడు మీకు వస్తుంటే నేను వీడియోలు చూపించాను నేను, చాలా మంది డే టైంలో మొత్తం విభూది విభూది అప్లై చేసుకొని ఆ అబ్- ఆ, అక్కడ దీక్ష చేస్తున్నట్టుగా కూర్చుంటూ ఉండడం నేను చాలా వరకు అబ్జర్వ్ చేశాను. ఈ ఇవన్నీ చూసి కూడా కాశీ అనగానే అందరూ అఘోరీలు ఉంటారు అని చెప్పేసి నాకు చాలా సార్లు మా ఫ్రెండ్స్ అడగడం జరిగింది. అఘోరి శ్రీనివాస్ స్టోరీ ఏదైతే బయటకు వచ్చిందో, వచ్చిన తర్వాత మేము మనకు తెలిసిన విషయాన్ని కూడా అందరికీ తెలియకపో తెలియపరచడం నా బాధ్యతగా నేను తీసుకొని ఈ రోజు నైట్ ఈ రిస్క్ చేయడం జరిగింది. లో తిరుగుతున్నటువంటి కొంతమంది అఘోరి లాగా మేకప్ లాగా మేకప్ వేసుకొని అలా చేస్తున్నారు, అంతేగాని అఘోరి లాంటి వాళ్ళు ఇక్కడైతే ఎవరు లేరు ప్రజెంట్. If ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళు ఎక్కడ ఉంటారో ఎవరికి తెలియదు, వారికి తప్ప. ఎప్పుడు వస్తారో ఎక్కడ ఉంటారో వాళ్ళకి తప్ప ఇంకెవరికి తెలియదు. ఇదండి ఈ రోజు కంటెంట్ వచ్చేసి. సో నెక్స్ట్ ఇలాగే మరొక మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ తో మీ ముందుకు వస్తాను అనమాట. అప్పటి వరకు thank you. అలాగే మా యూట్యూబ్ ఛానల్ ని ఆ, చూస్తుండండి, Kashi Mahadev three two six. ఇలాగే మీకు ఏదైతే నిజం అనేది నిర్భయంగా మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. కాశీలో జరిగే ప్రతి ఒక్క దాని గురించి కూడా మీకు వివరంగా ఏం జరుగుతుంది అనేది తెలిపే ప్రయత్నం అనేది ఈ యూట్యూబ్ ద్వారా చేసే ప్రయత్నం చేస్తున్నాం. మమ్మల్ని ఆశీర్వదించండి. Thank you so much.